పండగ వచ్చేసిందంటే చాలండి, ఏ షాపింగ్ మాల్ చూసినా ఏ బట్టల షాప్ చూసినా ఆఫర్లు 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 అని వినిపిస్తూ ఉంటుంది, కనిపిస్తూ ఉంటుంది. సో మన ఛానల్ చిన్నదైనా పెద్దదైనా సరే మనం కూడా ఆఫర్ ఇవ్వకపోతే ఎలా చెప్పండి. సో అందుకే నేను కూడా బ్యూటిఫుల్ ఆఫర్ తోటి మీ ముందుకు వచ్చేసాను. ఏంటంటే జనవరి 1 నుంచి జనవరి 5 అంటే 2026 న్యూ ఇయర్ సందర్భంగా పండగ కోసము నేను ఒక మంచి ఆఫర్ తీసుకొచ్చాను. ఇప్పుడు నేను చూపిస్తున్న శారీస్ అన్నీ కూడా ప్యూర్ జార్జెట్ శారీస్, అలాగే మర్స్మిలన్ కంచి బార్డర్ శారీస్, అలాగే కాటన్ సిల్క్ సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అండి. ఇవైతే వెన్నపూసలే, ఈ చీరలు అయితే అంత బాగున్నాయి. సో ఈ ఫ్యాబ్రిక్ అయితే చెప్పేశాను కదా. ఈ చీరలు అన్నిట్లల్లో మీరు మీకు నచ్చిన చీర ఏది బుక్ చేసుకున్నా సరే సింగిల్ శారీ 850 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. అలా కాకుండా మరి ఆఫర్ ఏంటో చెప్పేయాలి కదా. వీటన్నిట్లలోంచి మీరు ఏదైనా 3 చీరలు బుక్ చేసుకున్నారంటే మాత్రం 2400 బిల్లు ఫ్రీ షిప్పింగ్ తోటి నేను ఆ 3 చీరలతో పాటుగా నేను ఒక గిఫ్ట్ మీకైతే పంపిస్తాను. అది కూడా చీరేనండి. 3 కొంటే ఒకటి ఫ్రీ అన్నట్టుగా ఒక జార్జెట్ శారీని మీకు నేను గిఫ్ట్ కింద అయితే పంపిస్తానండి, ఫ్రీ గిఫ్ట్ కింద. మీకు నచ్చిన శారీస్ని 3 సెలెక్ట్ చేసుకోండి, వెంటనే స్క్రీన్ షాట్ తీసేసి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసేసేయండి. ఆ మూడిటితో పాటు ఇప్పుడు నేను చూపిస్తున్న జార్జెట్ శారీలలో ఏదో ఒకటి మీకైతే గిఫ్ట్గా పంపిస్తాను. వీటితో పాటు పట్టు చీరల మీద కూడా బ్యూటిఫుల్ బ్యాంగిల్స్ని గిఫ్ట్గా ఇవ్వడం కూడా జరుగుతుందండి. సో అవి కూడా ఒకసారి వీడియోస్ని చెక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా మీకు నచ్చిన శారీస్ని వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి అయితే సెండ్ చేసేసి మీ ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే ఫోన్ తీసుకొని చకచకా మీ ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. Bye bye.